అంటే ఈరోజు మీతో పంచుకుంటున్నాను కలగన్నా నేను ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చేయాలి ఇందాక మా నాబాబు గారు చెప్తాను నేను మా నాన్న ప్రభుత్వ ఉద్యోగి మా నాన్న ప్రభుత్వం జీతం తీసుకునేవాడు రుణపడంలో ఉందంట నేను కూడా చెప్తున్నాను నేను రూపాయి తీసుకుని సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యే తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను అది పెద్ద పట్టించుకుని కానీ ఎందుకు తీసుకుంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మును తింటున్నా ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి ప్రతి రూపాయికి రేపు పొద్దున నన్ను ప్రజలు చొక్కా పట్టుకుని నిలదీయాల అందుకని తీసుకుంటాను నీకు డబ్బులు ఇచ్చేవారు మా ట్యాక్స్ మనీ తోటి నువ్వు ఎందుకు పనిచేయట్లేదు అని ప్రజలకి హక్కు ఉండాలి ఉండాలటడానికి ఉండాలట్టడానికి కోసం నేను డబ్బు తీసుకుంటాను ఆ ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటాను చాలా కాలం అనుకున్నాను ఎప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు ఎమ్మెల్యే తీసుకుంటానా లేదా అని అనుకున్నాను నాకు రూపాయి జీతం తీసుకుంటాను అని అలా కాకుండా నేను సంపూర్ణ జీతం తీసుకుంటాను కానీ ఇవ్వడం కూడా దానికి కొన్ని వెయ్యింతలు ఇచ్చేస్తాను బయటకి అది వేరే విషయం అది కూడా చెప్తాను కాకపోతే ఎందుకు జీతం తీసుకుంటే మనం ఎందుకు తీసుకుంటాం అని నేను ఎందుకు చేస్తున్నానంటే అంటే ఈ డబ్బు ప్రజల కష్టం నుంచి రక్తం చెమట స్వేధం నుంచి వచ్చింది అది అది ఆ డబ్బు ముట్టుకున్నప్పుడే నాకు బాధ్యత గుర్తు రావాలి అందుకని నేను అది కూడా నిర్ణయం తీసుకున్నాను సో మీ అందరికీ కూడా నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు మనందరం కూడా జవాబుదారీతనం ప్రభుత్వం ఎలా ఉంటుందో చూపిద్దాం నిజమైన లా మేకర్ చట్టాలను చేసేవాడు ఆల్ లా మేకర్స్ చట్టాలను చేసేవాళ్ళం చట్టాలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉన్నవాళ్ళం హౌ అ ట్రూ లా మేకర్ వుడ్ బి విల్ షో దమ్ బలమైన వ్యవస్థను నడిపే వాళ్ళు ఎలా ఉంటారు భవిష్యత్తులో పొలిటికల్ లీడర్ అవ్వాలంటే చాలా ఇన్స్పిరేషన్ ఇవ్వాలి మీ అందరినీ ఆ ఇన్స్పిరేషన్ కోరుకున్నాను మీరు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి బాలసౌరి గారు వెళ్తారు పొద్దున పార్లమెంట్కి ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన డిబేట్స్లో మాట్లాడాలి ఆయన తంగళ్ళు ఉదయ్ శ్రీనివాస్ మొట్టమొదటిసారి గెలిచాడు మీ బాధ్యత మాట్లాడాలి పార్లమెంట్లో మర్చిపోకండి పరిచయాలకి వీటికి కాదు మీరు పార్లమెంట్కి వెళ్తుంది పని చేయడానికి వెళ్తున్నాం అది మట్టుకు మీరు ప్రతి ఒక్కరు ఆపాదం మస్తకం కింద నుంచి దాకా మీరు మర్చిపోకండి బాధ్యత సో అందుకే మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటే మా నాయకులందరికీ ఇప్పుడు నాకు ఢిల్లీ వెళ్ళాల్సిన సమయం వచ్చింది ఎన్డిఏ మీటింగ్ ఉంది సో మీ అందరి ఆశీస్సులు తీసుకెళ్తాను మీ అందరి నమస్కారాలు తెలియజేస్తాను సో నేను రాగానే మళ్ళీ వచ్చి కలుద్దాం అవినీతి కోటలు బదులు కొట్టడం సరైన బలమైన పునాదులతో ఉన్న ఆంధ్రప్రదేశ్ అని ఒక సుస్థిరమైన కోట నిర్మించుకుందామని తెలియజేసుకుంటే మీకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను జై జనసేన జయ హింద్